తప్పు అక్కడ. ఏంటది తను చేసినటువంటి వ్యాపారం?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసినటువంటి, అంటే సుప్రీంకోర్టు ఆదేశాలతో బ్యాన్ చేసినటువంటి ఇంజన్లను కొన్నాడు, కొని బస్సుల కిందకి మార్చుకున్నాడు.
అవును.
అదేమంటే అది ఆ ఇచ్చినోడు రిజిస్ట్రేషన్ వాడు తప్పు అంటాడు.
హ్మ్.
వాళ్ళకి తప్పుడు డాక్యుమెంట్లు ఇచ్చేవన్నీ కదా కేసు, అది పక్కా కదా, ఆధారాలతో సహా కదా.
హ్మ్. అవును.
ఏం క్యాష్కి వెళ్ళి ఇప్పుడు దాని మీద తప్పు డాక్యుమెంట్లు నేను కాదు పెట్టిందనేసి అక్కడ దాంట్లో నువ్వు కోర్టుకు కూడా వెళ్ళావు కదా, చెప్పావు కదా, అది తప్పుడు కేసు ఇరికిచ్చారంటారు.
హ్మ్.
అన్యాయమైన మాట కదా అది.
హ్మ్.
చేసింది నువ్వు తప్పు.
హ్మ్.
బ్యాన్ అయిపోయినటువంటిది స్క్రాప్ కింద అమ్మినే, స్క్రాప్ అంటే ఏంటి, తుక్కు కింద అమ్మిన వాటిని ఒరిజినల్ అని చెప్పి వేరే మోడల్ కిందకి మార్చి బస్సుల కిందకి మార్చి చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఇష్యూ. దానికి అరెస్ట్ అయితే అది పెద్దారెడ్డి చేయించాడు అన్నటువంటిది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
చేయించి ఉండొచ్చు పెద్దారెడ్డి, బట్ ఈ డాక్యుమెంట్ ఫ్యాక్ట్ కదా అది.
హ్మ్. హ్మ్.
నన్ను జైల్లో పెట్టించాడు కాబట్టి నేను పెద్దారెడ్డిని కొడతాను, లేకపోతే పెద్దారెడ్డిని రానియను అంటే రేపొద్దున నువ్వు కూడా ప్రిపేర్ అవ్వాల్సిందే కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, jagan రాకపోతే, పెద్దారెడ్డి గెలవకపోతే ఓకే. ఇదివరకు పెద్దారెడ్డి మాట్లాడినప్పుడు ఎలక్షన్స్ ముందు మనమే తప్పు పెట్టాం మండిపేటలోనే. ఏమని అప్పుడు మాట్లాడింది అతను, ఈసారి నేను గెలిచినా ఓడినా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, తాట తీస్తాను అతని మీదన, ప్రతి ఏది ఫ్యాక్షన్ హత్యలేంటో చూపెడతానన్నాడు.
హ్మ్. హ్మ్.
అది తప్పన్నాం కదా, అది తప్పన్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను చేస్తున్నది ఏంటి?
అవును.